హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. ఈరోజు మనం క్లాస్లో విటమిన్స్ గురించి తెలుసుకుందాము. విటమిన్స్ వచ్చేసి క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఉంటాయి అండ్ నీటిలో కరిగే విటమిన్స్ ఉంటాయండి. సో ఈ క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఏంటి, వాటి రసాయన నామం ఏంటి, వాటి విధులు ఏంటి, ఇవి ఎక్కడి నుంచి మనకు ఎక్కువ లభిస్తాయి, దీనివల్ల వచ్చే లోపాలు ఏంటి, లక్షణాలు ఏంటి, కలిగే వ్యాధులు ఏంటి అనేది ఈరోజు మనం తీసుకుందామండి. సో విటమిన్ క్రొవ్వులో కరిగే విటమిన్స్ వచ్చేసి vitamin A, D, E, K అండి. సో ఈ ఫోర్ విటమిన్స్ వచ్చేసి క్రొవ్వులో కరుగుతాయి. విటమిన్ ఏ గురించి మనం ఫస్ట్ తెలుసుకుందాము. విటమిన్ ఏని మనం రెటినాల్ అంటారండి. ఈ విటమిన్ ఏని యాంటీజిరాఫ్థాల్మిక్ అంటారు, విటమిన్ అంటారండి. సో ఈ యాంటీజిరాఫ్థాల్మిక్ విటమిన్ రెటినాల్ అనేది ఇది ఎక్కువగా ఐ పైన ఎఫెక్ట్ చూపిస్తుందండి. నేత్రప నేత్రపటలంలో రొడాప్సిన్ పునః సంశ్లేషణ అంటే రొడాప్సిన్ తయారీలో మనకు యూజ్ అవుతుంది. ఉపకళ కణజాలాల ఉత్తేజానికి పెరుగుదలకు కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఎముక ఎముకలకు కామ పళ్ళు ఎదుగుదలకు కూడా ఈ విటమిన్ ఏ అనేది యూజ్ అవుతుందండి. వీటి నుంచి ఎక్కువ ఎక్కువగా ఏం ఇవి ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే చేప కాలేయం, చేపల యొక్క కాలేయం నూనె నుంచి, నెక్స్ట్ పాలు, వెన్నె, గుడ్డు సొన, క్యారెట్, ఆకుకూరల నుంచి మనకి విటమిన్ ఏ అనేది ఎక్కువగా లభిస్తుందండి. సో దీనివల్ల కలిగే అంటే దీని లోపం వల్ల కలిగి వచ్చే హెల్త్ ఇష్యూస్, డిజార్డర్స్ ఏంటి అంటే నిక్టాలోపియా, రెడ్ చీకటి, జిరాఫ్థాల్మియా, కంజెక్టివా పొ పొడారడం, కెరటోమలేసియా, శుక్లపటలం అంటే కళ్ళుకు సరిగా మసక మసకగా కనిపించడం అండి. నెక్స్ట్ ఇన్ఫెక్షన్ హాని కలగడం ఎక్కువగా కలుగుతుందండి. మనకి ఏ విటమిన్ అనేది ఎక్కువగా ఐపై ఎఫెక్ట్ చూపిస్తుంది, కళ్ళ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అండ్ ఇతర లక్షణాలు ఇంకేమైనా రావచ్చు అంటే కెరటిన్ నుంచి ఉత్పత్తి అవుతుంది ఇది మన. సో నెక్స్ట్ ఈ మనకు మెయిన్ అనేది ఇది చేపల యొక్క కాలేయం నూనెలో ఉంటుంది. పాలు, వెన్న, గుడ్డు సోన, క్యారెట్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటే విటమిన్ ఏ అనేది ఎక్కువగా వస్తుందండి. ఇవి లోపించ లోపిస్తే వచ్చే వ్యాధులు ఏంటి అంటే నిక్టోలోపిస్, రే చీకటి, జిరాఫ్థాల్మియా, కెరటోమలేసియా, ఇన్ఫెక్షన్ హాని. సో ఇవి వస్తాయండి. విటమిన్ డి, విటమిన్ డిని మనం కాల్సిఫెరాల్ అంటారండి. దీన్నే యాంటీ రాకెటిక్ విటమిన్ అంటారండి, లేదా సన్షైన్ విటమిన్ అంటారు. విటమిన్ డి అనేది మనకి ఎక్కువగా ఎక్కడ ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎండ ఉంటుంది కదండి, ఎర్రటి ఎండ. సో దాంట్లో మనకి ఎక్కువగా ఈ డి విటమిన్ అనేది ఉంటుందండి. దీని విధులు ఏంటి అంటే ఎముకలు, దంతాలు ఆరోగ్యంగా ఉండడానికి, పేగులో కాల్షియం, ఫాస్ఫరస్ శోషణకు ఎక్కువగా యూజ్ అవుతుందండి. మెయిన్గా ఎముకలు, దంతాలు ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ పేగులో కాల్షియం అండ్ ఫాస్ఫరస్ శోషణకు ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఎక్కువగా లభించే ఎక్కడి నుంచి లభిస్తుందండి డి విటమిన్ అంటే చేప కాలేయం నూనె నుంచి ఎక్కువగా, పాలు, వెన్న, గుడ్డు, సొన, చర్మం, సూర్యరశ్మి నుంచి మనకు ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున వచ్చే ఎండ, ఎర్ర ఎర్రటి ఎండలో అతినీల లోహిత సూర్యకిరణాలకు బహిర్గతమైనప్పుడు డి విటమిన్ ఎక్కువగా వస్తుంది, సంశ్లేషణం అవుతుందండి. సో దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఏ ఏ హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఇవి లోపిస్తే అంటే పిల్లల్లో రికెట్స్, పెద్దల్లో ఆస్టియోమలేషియా, ఎముకలలో డికాల్సిఫి డికాల్సిఫికేషన్ జరిగి మృదువుగా పెళుసులుగా, అంటే మీ ఎముకలు ఈ విటమిన్ తగ్గితే ఎముకలు పుల్ పెళుసులుగా మారి తొందరగా విరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. నెక్స్ట్ విటమిన్ డి అధికంగా గ్రహిస్తే వికారం, తలనొప్పి, విరోచనాలు, అంటే ఎండ దెబ్బ తగిలిందంటారు కదండి, ఇదే ఎగ్జాంపుల్ అనమాట. విటమిన్ డి ఎక్కువగా ఉంటే వికారం, తలనొప్పి, విరోచనాలు, మృదు కణజాలము అస్థీకరణ చెందడం, మూత్రపిండాలు దెబ్బతినడం ఇలాంటివి జరుగుతాయి. విటమిన్ డి కూడా ఎంత ఎంతవరకు ఉండాలో బాడీలో అంతవరకే ఉండాలండి. ఎక్కువైతే కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, తక్కువైతే కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ అండి. విటమిన్ ఈని టోకోఫెరాల్ అంటారు. దీన్ని మనము యాంటీసెప్ యాంటీస్టెరిటిక్ స్టెరిలిటీ విటమిన్ అంటారండి. యాంటీ స్టెరిలిటీ విటమిన్ అంటారు. ఇది మనకు ఎక్కువగా ఎలాంటి అంటే దీని ప్రా విధి ఏంటి అంటే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది మన బాడీలో. కండరాలు ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకుంటుంది. బీజకోశాల యొక్క క్రియాశీలత నిర్మాణాలు, బీజకోశాల క్రియాశీలత కోసం అంటే ఎక్కువగా మంచిగా పనిచేయడం కోసం యూజ్ అవుతుందండి. కణత్వచాల కామ డిఎన్ఏల ఆక్సిడేషన్ కోసం ఆక్సిడేషన్ను నిరోధిస్తుందండి. ఇది ఎక్కువగా మనకి ఎందులో దొరుకుతుందంటే గోధుమల మొలకల్లో ఎక్కువగా ఉంటుంది, నట్స్, మొక్కజొన్నల్లో ఎక్కువగా. విటమిన్ డి అనేది మనకు టోకోఫెరాల్ అంటారండి. విటమిన్ డిని ఏమంటారంటే టోకోఫెరాల్ అంటారు. సో దీనినే మనం ఏమంటారండి, యాంటీ స్టెరిలిటీ విటమిన్ అంటారండి. ఇది ఎక్కువగా ఎందులో ఉంటుంది అంటే మొక్కజొన్న, గోధుమలు, మొక్కజొన్నలు, నట్స్, మొలకల్లో ఎక్కువగా ఉంటాయండి. దీని లోపం వల్ల పురుషుల్లో వంధ్యత్వం, స్త్రీల్లో గర్భస్రావం, కండరాల క్షీణత, ఆర్బీసీ విచ్ఛిన్నం జరుగుతుందండి. నెక్స్ట్ ఇది ఇంకా లక్షణాలు ఏమేమి కనిపిస్తాయంటే ఎక్కువ రక్తపోటు, నెక్స్ట్ కండరాల్లో కొవ్వు కణజాలంలో నిల్వ ఉంటుందండి. కండరాల్లో కొవ్వు కూడా కణజాలాల్లో నిల్వ ఉంటుందండి. సో ఈ విటమిన్ ఈని ఏమంటారండి, టోకోఫెరాల్. సో ఇదే దీన్నే ఇంకేమంచు యాంటీ స్టెరిలిటీ విటమిన్ అంటారు. సో దీనివల్ల దీన్ని ఇది చేసే పని ఏంటి అంటే యాంటీ ఆక్సిడెంట్గా ఉంటుంది, కండరాలు ఆరోగ్యంగా ఉండడం కోసం, బీజకోశాలు క్రియాశీలంగా పనిచేయడం కోసము, కణత్వచాల డిఎన్ఏ మరియు డిఎన్ఏ మరియు ఆక్సిడేషన్ను నిరోధిస్తుంది. మొలకల్లో ఎక్కువగా ఉంటుంది, అంటే అన్ని నట్స్లో నట్స్ ఎక్కువగా తీసుకోవాలి, ఎక్కువగా ఉంటుంది. స్త్రీలలో పురుషుల్లో అయితే వంధ్యత్వం కలగజేస్తాయి. దీని లోపం వల్ల స్త్రీలలో ఎక్కువ గర్భస్రావం జరుగుతుంది, కండరాల క్షీణత, నెక్స్ట్ ఆర్బిసి విచ్ఛిన్నం జరుగుతుందండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి విటమిన్ కే అండి. విటమిన్ కేని ఏమంటారు, నాఫ్తాక్వినోన్ అంటారండి. సో ఈ నాఫ్తాక్వినోన్కి ఇంకొక పేరు ఏంటి అండి, యాంటీ హిమారాజిక్ విటమిన్ అంటారు. సో దీ దీని విధి ఏంటి, ఈ విటమిన్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బ్లడ్ క్లాట్ ఎక్కువ అవుతుంది, రక్త స్కందనం కోసం ఇది యూజ్ అవుతుంది. ప్రోథ్రాంబిన్ ఏర్పడడం కోసం రక్త స్కందన ప్రక్రియకు కారణమవుతుంది. సో వీటి నుంచి ఇవి ఎక్కువగా దేనిలో లభిస్తుందంటే ఆకుకూరలు, టమాటో, జున్ను, గుడ్లు, కాలేయం, ప్రేగులు, సజీవ బ్యాక్టీరియాలు.
నెక్స్ట్ అక్కడి నుంచి ఎక్కువగా లభిస్తుందండి. దీని లోపం వల్ల ఏమవుతుంది, చిన్నపిల్లల్లో అధిక రక్తస్రావం కలగడం, అంటే రక్తం గడ్డకట్టకపోవడం అనేది, రక్త స్కందన ప్రక్రియ అనేది ఆలస్యం అవుతుంది. గడ్డ కట్టడం అనేది కూడా మనకి ఏమైనా దెబ్బ తగిలినప్పుడు, బ్లీడింగ్ అవుతున్నప్పుడు అక్కడ నుంచి రక్తం ఇమీడియట్గా అంటే మనకు కొన్ని సెకండ్లలో రక్త గడ్డ కట్టడం జరుగుతుంది. అలా జరగ అంటే అలా జరగకుండా రక్తస్రావం ఎక్కువగా జరిగితే మనకు కే విటమిన్ తక్కువగా ఉంది అనేసి మీనింగ్ అండి దానికి. ఇంకా ఏమేమి లక్షణాలు కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అంటే ఈ విటమిన్ కాలేయంలో ఉండి స్కందనానికి ఉపయోగపడే కారకాల ఉత్పత్తికి ఉపయోగపడుతుందండి. సో మనకు కాలేయం క్రొవ్వులో కరిగే విటమిన్స్ వచ్చేసి vitamin A, D, E, K అండి. విటమిన్ ఏని రెటినాల్ అంటారు, విటమిన్ డిని క్యాల్సిఫెరాల్ అంటారు, విటమిన్ ఈని టోకోఫెరాల్ అంటారు, విటమిన్ కేని నాఫ్తోఫి నాఫ్తోక్వినోన్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకు నీటిలో కరిగే విటమిన్స్. నీటిలో కరిగే విటమిన్స్ ఏమేమి ఉన్నాయండి? B one, B two, B six, B twelve, next పోలాసిస్, pantothenic ఆమ్లం, బయోటిన్, విటమిన్ సి అనేవి ఇవన్నీ మనకు నీటిలో కరిగే విటమిన్స్ వస్తాయండి. సో మనకు నీటిలో కరిగే విటమిన్స్ ఒకసారి చూసుకుంటే విటమిన్ బి వన్ అండి. విటమిన్ బి వన్ ఏమంటారంటే థయామిన్ అంటారండి. ఈ థయామిన్ అనేది యాంటీ బెరిబెరి, అంటే బెరిబెరి వ్యాధి రాకుండా చూసుకుంటుందండి ఇది. సో థయామిన్ విటమిన్ వచ్చేసి దీని విధులు ఏంటి? నాడీ వ్యవస్థ ఆరోగ్యానికి, పిండి పదార్థాలు, అమైనో ఆమ్లాల జీవక్రియల పెరుగుదలకు యూజ్ అవుతుందండి. అదే వీటి నుంచి ఎక్కువగా ఇది ఎక్కువ ఎక్కడి నుంచి ఎక్కువగా లభిస్తుంది అంటే కాలేయం, పాలు, పప్పు ధాన్యాలు, కాల్ కాయధాన్యాలు, నట్స్, ఆకుకూరలు, బఠానీలు, వీటన్నిటిలో ఎక్కువగా ఉండే విటమిన్ ఏంటి అండి? బి విటమిన్ అండి, బి వన్. దీని లోపం వల్ల బెరిబెరి వ్యాధి మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం. యాంటీ బెరిబెరి అంటే బెరిబెరి వ్యాధిని నయం చేయడానికి యూజ్ అవుతుంది. దీని ఇది లోపం అంటే ఇది లోపిస్తే బి విటమిన్ తక్కువగా ఉంటే బెరిబెరి వ్యాధి వస్తుందండి. నెక్స్ట్ పాలిన్యూరై న్యూరైటిస్ పాలిన్యూరైటిస్ అండ్ గుండె పెద్ద పెద్దదిగా రా పెద్ద దవడం అంటే ఉబ్బడం జరుగుతుందండి. హార్ట్ పెద్దగా అవ్వడం అంటే హార్ట్ ఉబ్బినట్లు అయిపోతుందండి ఈ వ్యాధి లోపం వల్ల, ఈ విటమిన్ లోపిస్తే. దీంతో పాటు సహా ఎంజైమ్గా కూడా పనిచేస్తుంది. విటమిన్ బి టూ అనేది దీన్నే రైబోఫ్లోవిన్ అంటారండి. సో ఇదే ఇంటర్మీడియరీ జీవక్రియలో పాల్గొనే ఎఫ్ఎంఎన్ ఎఫ్ఏడిలో పా ఎక్కువగా ఉంది. ఇది జీవక్రియల్లో ఎక్కువగా పాల్గొంటుందండి. ఇది మనకు అన్నిట్లో అంటే కాలేయం, పప్పులు, పాలు, పప్పు దినుసులు, కాయగూరలు, నట్స్, ఆకుకూరలు, బఠానీలు, బియ్యము, సో వీటన్నిటిలో ఎక్కువగా లభిస్తుందండి. నెక్స్ట్ దీనివల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏంటి అంటే కైలోసిస్, గ్లసైటిస్, సెబోరిక్ డెర్మటైటిస్, మందగించిన దృష్టి, అంటే మనకు కంటి లోపం కూడా ఎక్కువగా కనిపిస్తుంది బి ట్వెల్వ్ అనే రైబోఫ్లోవిన్ వల్ల.
సో నెక్స్ట్ వచ్చేసి బి సిక్స్ విటమిన్ అండి. బి సిక్స్ని పెరిడాక్సిన్ అంటారండి. ఈ పెరిడాక్సిన్ ఎక్కువగా ఏం చేస్తుందంటే మాంసకృతుల జీవక్రియ, మనం ఏదైతే మాంసకృతులు తీసుకుంటామో వాటి జీర్ణక్రియలోను జీవక్రియ సహ చర్యల్లో సహ ఎంజైమ్గా పనిచేస్తుంది. హిమోగ్లోబిన్ సంశ్లేషణ కామ ప్రతిదేహాల ఉత్పత్తి, కేంద్రకామ్లాల ఉత్పత్తి. సో హిమోగ్లోబిన్ సంశ్లేషణ, హిమోగ్లోబిన్ని సంశ్లేషించడంలోను, నెక్స్ట్ ప్రతిదేహాలను ఉత్పత్తి చేయడం, మన బాడీలో ఏమైనా యాంటీబయాటిక్స్ యాంటీ జెమ్స్ వచ్చినప్పుడు వాటికి సంబంధించిన యాంటీబయాటిక్స్ని రిలీజ్ చేయడానికి కానీ, కేంద్రకామ్లాల యొక్క ఉత్పత్తి చేయడంలో కానీ యూజ్ అవుతుందండి. ఇవి ఎక్కువగా ఎక్కడి నుంచి లభిస్తాయంటే పేగులోని సహజీవన బ్యాక్టీరియాలో ఈ విటమిన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుందండి. నెక్స్ట్ వీటి వల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏంటి అంటే చిన్న బిడ్డల యొక్క వ్యాధి. ఇది చిన్న చిన్న పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది పెరిడాక్సిన్ అనేది. బి సిక్స్ తక్కువ అయినప్పుడు దీనిలో రక్తహీనత జరుగుతుంది, వాంతులు, సైబోరియా దద్దుర్లు ఎక్కువగా ఉంటాయి, బాడీ పైన ర్యాషెస్ ఎక్కువగా రావడం జరుగుతుందండి. అధికంగా తీసుకుంటే తిమ్మిర్లు వస్తాయండి. ఇవి ఎక్కువ బి సిక్స్ విటమిన్ ఎక్కువగా ఉంటే ఏమో తిమ్మిర్లు వస్తాయి, తక్కువ అయితే ఏమో చిన్న చిన్న పిల్లల్లో రక్తహీనత, వ్యాధులు, కమ సెబోరియా అనే దద్దుర్లు వస్తాయండి. బి ట్వెల్వ్ అండి, దీన్నే సైనకోబాలమిన్ విటమిన్ అని కూడా అంటారండి. సో ఈ సైనకోబాలమిన్ ఏం చేస్తుంది, ఆర్బీసీ పరిణితిలో అంటే ఆర్బీసీ తయారవ్వడంలోను, డిఎన్ఏ ఉత్పత్తిలోను, మిథియోనైన్ అమైనిక్ అమినో యాసిడ్స్ ఈ విటమిన్తో సహా ఎంజైమ్గా ఉంటుంది. మైలిన్ తొడుగు ఉత్పత్తి చేయడంలో ఉపయోగమవుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి వీటిని ఇవి ఎక్కడి నుంచి లభిస్తాయి అంటే యాస్టీస్ అండి, ఆకుకూరలు, పాలకూరలు, నెక్స్ట్ గుడ్డు, మాంసకృతులు, పాలు, వీటి నుంచి మనకు ఎక్కువగా లభిస్తాయండి. దీని లోపంలో లోపం వల్ల కలిగే హెల్త్ ఇష్యూస్ ఏంటి అంటే ప్రాణాంతక రక్తహీనత, ఫెర్నీషియస్ అనీమియా అంటారండి. పెద్దవారిలో వచ్చే అనీమియాను ఫెర్నీషియస్ అనీమియా అంటారు. కశేరు దండం నందు నాడీ వ్యవస్థ యొక్క క్షీణత, మన బ్యాక్ బోన్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా బి ట్వెల్వ్ విటమిన్ లోపించడం వల్ల వస్తాయండి. పేగులో విటమిన్ బి ట్వెల్వ్ శోషణకు క్యాసిల్ ఇంట్రి ఇంట్రిన్సిక్ కారకం అవసరమవుతుందండి. నెక్స్ట్ విటమిన్ బి త్రీ అండి. విటమిన్ బి త్రీని నియాసిన్ లేదా నికోటినిక్ యాసిడ్ అంటారండి. నియాసిన్ లేదా నికోటినిక్ యాసిడ్ లేదా యాంటీపెల్లగ్రా విటమిన్ అని కూడా అంటారండి. ఇది ఏంటి అంటే ఏటీపీల ఉత్పత్తిలో మనం ఆహారం తీసుకున్నప్పుడు జీర్ణక్రియలో ఏటీపీస్ ఉత్పత్తి అవుతాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. సో ఈ ఏటీపీల ఉత్పత్తిలో పాల్గొనే ఎలక్ట్రాన్ రవాణాలు ఎన్ఏడి, ఎన్ఏడిపి అనే ఎంజైమ్లు సహా ఎంజైమ్లుగా ఉంటాయండి. సో ఇవి మనకు సేమ్ యాస్టీస్ అండి. బి త్రీ విటమిన్ కూడా మనకు పాలు, కూరగాయలు, గ్రుడ్డు యొక్క తెల్ల సోన, మాంసకృతులు ఇది వీటిలో ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల ఏ ప్రాబ్లం వస్తుంది, పెలాగ్రా వస్తుందండి, నీళ్ళ నీళ్ళ విరోచనాలు, చర్మ వ్యాధులు. నెక్స్ట్ డిమోన్షియా, డిమోన్షియా వ్యాధులు మనకు బి త్రీ విటమిన్ లోపించడం వల్ల వస్తాయండి. సో ఇంకేముంటాయి, అధికంగా ఈ విటమిన్ ఎక్కువగా అయితే మాత్రం అధికంగా తీసుకుంటే రక్తంలో చక్కెర శాతం ఎక్కువ అవుతుంది. అంటే బి త్రీ విటమిన్ ఎక్కువైతే మనకు షుగర్ పర్సెంట్ అనేది బాడీలో పెరిగిపోతుందండి. బ్లడ్లో రక్తనాళాలు విస్ఫారం అవుతాయి, గౌట్ అనే వ్యాధి కలుగజేస్తుందండి. పొలాసిన్ సో ఈ పొలాసిన్ అంటే పొలాసిన్ లేదా పొలాసిలే పోలేట్ లేదా ఫోలిక్ యాసిడ్ అంటారండి. సో ఈ ఫోలిక్ యాసిడ్ మనకి వీటి వల్ల యూజ్ ఏంటి అంటే కేంద్రక ఆమ్లాల సంశ్లేషణ, ఆర్బీసీ తెల్ల రక్త కణాల సంశ్లేషణ, పరిణితి మరియు పుట్టుకలో లోపాలను సరిచేయడము. మెయిన్ మనకు కేంద్రకాంశాలు ఉంటాయి కదా, కేంద్రకామ్లాలు ఉంటాయి కదండి. సో వాటి సంశ్లేషణలో ఆర్బీసీ తెల్ల రక్తకణాల సంశ్లేషణ వీటికి ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఇవి సేమ్ మనకి యాస్టిస్గా కూరగాయలు, పాలు, పెరుగు, పాలు, పెరుగు, గుడ్డు సోనా వీటి నుంచి మళ్ళీ ఎక్కువగా లభిస్తుందండి ఇవి. సో దీనివల్ల వచ్చే హెల్త్, ఇవి తక్కువైతే వచ్చే హెల్త్ డిజార్డర్ ఏంటి అంటే మ్యాక్రోసైటిక్ అనీమియా అంటారండి. ఈ పొలాసిస్ అంటే ఫోలిక్ యాసిడ్ తక్కువగా అయితే మ్యాక్రోసైటిక్ అనీమియా అంటే మనకు రక్తహీనత కలుగుతుంది. ల్యూకోఫిన్ ల్యూకోపినియా ఇది కూడా వన్ టైప్ ఆఫ్ బ్లడ్ అంటే మనకు తక్కువగా ఉండడం అండి. డిఎన్ఏ సంశ్లేషణ ఆలస్యంగా జరుగుతుంది మన బాడీలో. నెక్స్ట్ ప్యాంటోథెనిక్ యాసిడ్ అండి. ప్యాంటోథెనిక్ ఆమ్లము. సో ఇవి ఏం చేస్తుందంటే సహాయ ఎంజైమ్లలో ముఖ్య భాగంగా ఉండి క్రొవ్వులో అమినో యాసిడ్స్ నుంచి గ్లూకోజ్ తయారు చేయడంలో తోడ్పడుతుందండి. క్రొవ్వుల నుంచి అమినో యాసిడ్స్ అండ్ గ్లూకోజ్ తయారు చేయడానికి మనకు ప్యాంటోథెనిక్ యాసిడ్ యూజ్ అవుతుందండి. సో ఇవి సహజీవన బ్యాక్టీరియా కూడా తయారు చేస్తుంది. సో ఇందులో ఇది లోపిస్తే మనకు త్వరగా ముసలితనం ఎక్కువగా వస్తుందండి. ప్యాంటోథెనిక్ యాసిడ్ లోపిస్తేనే తొందరగా ముసలి వాళ్ళు అయిపోతారండి. బాల నెరుపు ఎక్కువగా వస్తుంది, పెరుగుదల లోపాలు, మెంటల్ డిప్రెషన్స్ ఎక్కువగా ఉండడము, కండరాల బలహీనత. సో ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మనకు ప్యాంటోథెనిక్ యాసిడ్ తక్కువగా అయిపోయినప్పుడు ఇలా మనకు మనకు తెలియకుండా మన బాడీలో మనకు చేంజెస్ కనిపిస్తుంటాయండి. నెక్స్ట్ బయోటిన్ అండి. సో ఈ బయోటిన్ ఏం చేస్తుందంటే కార్బాక్సిలేజ్ ఎంజైమ్లకు సహ ఎంజైమ్గా ఉంటుంది. కార్బాక్సిలేజ్ ఎంజైమ్లకు సహ ఎంజైమ్గా ఉంటుందండి. అమినో యాసిడ్స్ మరియు క్రొవ్వు యాసిడ్స్ జీవక్రియకు తోడ్పడుతుందండి ఇది. సో మన జీవన జీర్ణక్రియల్లో ఎక్కువగా యూజ్ అయ్యేది బయోటిన్ అండి. పిల్లల్లో సహజీవన బ్యాక్టీరియాలు కూడా ఉంటాయండి వీటిని. సో దీనివల్ల మనకు కలిగే ప్రాబ్లమ్స్ అంటే రక్తంలో కొలెస్ట్రాల్ శాతం అధికమైపోతుంది, జీ తీవ్రమైన బలహీనత, నెక్స్ట్ అనరెక్సియా అనరెక్సియా అనే ప్రాబ్లం కూడా వస్తుందండి. సల్ఫర్ మూలకం కలిగిన విటమిన్ పచ్చిగుడ్డు తీసుకునే వారిలో ఈ విటమిన్ లోపం ఎక్కువగా ఉంటుంది. పచ్చిగుడ్డ పచ్చిగుడ్లు ఎక్కువగా తినే తీసుకునే వాళ్ళు ఉంటారు, జిమ్కి వెళ్ళొచ్చు, అట్లాంటి వారిలో బయోటిన్ అనే విటమిన్ చాలా లోపిస్తుందండి, తక్కువగా ఉంటుంది. విటమిన్ సి అంటే దీన్ని అస్కార్బిక్ యాసిడ్ అంటారండి. సో ఈ విటమిన్ సి ఏం చేస్తుందండి, మృదులాస్థి, అస్థి, డెంటిన్ల మాతృకలను అనారోగ్యంగా ఉంచుతుంది. రక్తనాళాల యొక్క గోడలు, ఎండోథీలియంను స్తరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుందండి. నెక్స్ట్ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తంలో కొలెస్ట్రాల్ కరిగిస్తుంది, గాయాలు త్వరగా కరిగిస్తుంది, ఇనుము శోషణ అధికంగా చేస్తుంది, కొలాజిన్ తంతువుల ఉత్పత్తికి తోడ్పడుతుంది, మాంసకృతుల సాధారణ జీవక్రియకు తోడ్పడుతుందండి. సో మెయిన్గా మనకేంటి అంటే ఇది రోగనిరోధక శక్తిని ఎక్కువగా పెంచుతుందండి. సో గాయాలు, రోగనిరోధక శక్తి పెరగడము, నెక్స్ట్ కొలెస్ట్రాల్ తగ్గడము, గాయాలైనప్పుడు తొందరగా మానేసే మానేటట్లు చేయడము, ఇనుము శోషణ జరగడం, మాంసకృతుల సంశ్లేషణ, కొల్లాజిన్ తంతువుల యొక్క ఉత్పత్తి. ఇది ఎక్కువగా దీనివల్ల ఏంటి అంటే మనం ఎలాంటి హెల్త్ డిజార్డర్ అయినా సరే తొందరగా క్యూర్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయండి విటమిన్ సి వల్ల. విటమిన్ సి ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే నిమ్మ, నారింజ జాతి ఫలాలు, ఉసిరి, టమాటా, ఆకుకూరలు, తాజా బంగాళాదుంపలు ఇట్లాంటి వాటిలో ఎక్కువగా ఉంటుందండి. దీని ఇది తక్కువైతే మనకు వచ్చే వ్యాధి స్కర్వీ అని. స్కర్వీ లక్షణాలు ఏంటి అంటే చర్మం పగిలినట్లు అయిపోవడము, చిగుళ్ళు రా వాయడము, నెక్స్ట్ రక్తస్రావం కడగడం, గాయాలు త్వరగా మానకపోవడం, రోగనిరోధక శక్తి తగ్గడము, ఎముకల ఉత్పత్తిలో లోపాలు, ఇక కంప్లీట్గా హెల్త్ హెల్త్ డిజార్డర్స్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి ఈ విటమిన్ సి తక్కువైనప్పుడు. సో ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, గౌట్స్ వ్యాధి వస్తుందండి. గౌట్స్, మూత్రపిండాల్లో కూడా రాళ్ళు ఏర్పడతాయి. అంటే విటమిన్ సి ఎక్కువైతే కూడా ప్రాబ్లమే, తక్కువైతే కూడా ప్రాబ్లమే. ఇట్లా మనకు విటమిన్స్ అండి. మనం ఇలా మనం ఫస్ట్ ఏంటి క్రొవ్వులో కరిగే విటమిన్స్ చూసుకున్నాము. అవి ఏంటి ఏడిఈకే. సో వీటి లక్షణాలు ఏంటి, వీటి రసాయనామం ఏంటి, విధులు ఏంటి, దానివల్ల వచ్చే లోపాలు ఏంటి, ఎక్కువైతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి. సో తర్వాత మనం నీటిలో కరిగే విటమిన్స్ చూసామండి. B one, B two, B six, B twelve, B three and folic acid, pantothenic acid, biotin, vitamin C. So వీటి వల్ల వీటి రసాయనామాలు ఏంటి, వీటి యూజ్ ఏంటి, వీటి విధులు ఏంటి, దానివల్ల కలిగే లోపాలేంటి, ఎక్కువైతే వచ్చే హెల్త్ డిజార్డర్స్ ఏంటి. ఈరోజు ఈ క్లాస్ మొత్తం ఇందులో తీసుకున్నాము. ఒకవేళ క్లాస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నేను చేసే క్లాసెస్ ఇంకా మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.